నమః. రెండు వేల ఇరవై ఐదు ఉత్పన్న ఏకాదశి తేదీ, కథ, పూజా విధి, ప్రాముఖ్యత. ఉత్పన్న ఏకాదశి మతంలో ఉత్పన్న ఏకాదశి చాలా ప్రాముఖ్యత ఉంది. దీన్ని ఉత్పత్తి ఏకాదశి అని పేరుతో కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైన ఏకాదశి రోజు మహావిష్ణువును భక్తులు ఉపవాసం ఉండి మహావిష్ణువు ప్రార్థనలు, పూజలు చేస్తారు. ఈ ఏకాదశి మార్గశిర మాసం కృష్ణపక్షం పదకొండవ రోజు జరుపుకుంటారు. ఇది ప్రతి సంవత్సరం నవంబర్ నుంచి డిసెంబర్ నెలలో మధ్య వస్తుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేను శనివారం నాడు వచ్చింది. ఉత్పన్న ఏకాదశి కథ. మురాసుడు అనే రాక్షసుడు రాక్షసతత్వం ప్రజల్లో భయాందోళన సృష్టించేవాడు. ఆ రాక్షసుని చూసి దేవతలు భయపడతారు. అప్పుడు వారందరూ మహావిష్ణువు సహాయం కోరాడు. అప్పుడు మహావిష్ణువు ఆ రాక్షసుడితో వందేల సంవత్సరాలు యుద్ధం చేసి అప్పుడు మహావిష్ణువు విశ్రాంతి తీసుకోవడానికి గృహంలోకి వెళ్ళి అక్కడ కొంత సమయం నిద్రిస్తారు. ఆ గృహం యొక్క పేరు పద్మావతి. అప్పుడు ఆ రాక్షసుడు శ్రీ మహావిష్ణువు చంపడానికి ఆ గృహంలోకి ప్రవేశిస్తాడు. మహావిష్ణువు నిద్రిస్తున్న సమయంలో ఒక అందమైన శక్తి గల స్త్రీ అతనితో యుద్ధం చేసి అతన్ని చంపుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు నిద్ర మేలుకొని ఆ రాక్షసుని చంపడం చూసిన శ్రీ మహావిష్ణువు సంతోషించి ఆమెను తనలో భాగం చేసుకుని ఆమెకు ఉత్పన్న ఏకాదశిని పేరు పెట్టాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉత్పన్న ఏకాదశి మన హిందువులో జరుపుకుంటాం. ఉత్పన్న ఏకాదశి యొక్క ప్రాముఖ్యత, గొప్పతనం. శ్రీ రాజు యుధిష్ఠిర వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ రూపంలో మరియు భవిష్యత్ పురాణం వంటి హిందూ గ్రంథాలలో వివరించడం జరిగింది. ఉత్పన్న ఏకాదశి యొక్క ప్రాముఖ్యత సంక్రాంతి పవిత్రమైన రోజుల్లో విరాళాలు ఇవ్వడం, అలాగే ప్రాము ప్రముఖ తీర్థయాత్రలు, పవిత్ర స్నానాలు ఆచరించడం వంటిది. ఈ ఏకాదశి రోజు చేసేవారు పాపాల నుంచి ముక్తి కలిగి చివరకు మోక్షం పొందుతారని భావిస్తారు. మరణించిన తర్వాత వారికి విష్ణుమూర్తి నివాసమైన వైకుంఠానికి తీసుకువెళ్తారని నమ్మకం. వెయ్యి గోవులు దానం చేయడం కంటే ఉత్పన్న ఏకాదశి మహిమ ఎక్కువ అని భక్తులు నమ్ముతారు. ఉత్పన్న ఏకాదశి రోజు చేసిన ఉపవాసం ప్రాధాన్యత దేవతలు విష్ణు మరియు మహేశ్వరులకు ఉపవాసంతో భావిస్తారు. ఉత్పన్న ఏకాదశి తిథి సమయం. ఉత్పన్న ఏకాదశి నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై శనివారం. ఏకాదశి పూజా విధానం. ఈ రోజున భక్తులు ఉదయాన్నే పవిత్ర నది స్నానం ఆచరించి కొత్త వస్త్రాలు ధరించాలి. భక్తులు శ్రీ యంత్రంతో పాటు శ్రీ మహావిష్ణు విగ్రహాన్ని ఉంచాలి. నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. పువ్వులు లేదా దండలు మరియు స్వీట్లు సమర్పించాలి. భక్తులు తులసి పవిత్రంతో పాటు పంచామృతాలు శ్రీ మహావిష్ణువుకు సమర్పించాలి. తులసి పత్రాలను సమర్పించకపోతే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది.
ఆ రోజున ప్రదోష సమయంలో పూజ చేయాలి మరియు శ్రీ మహావిష్ణువు గృహ ప్రసాదం అందించాలి. అలాగే శ్రీ మహావిష్ణు సహస్రనామం, హరి స్తోత్రాలు పఠించాలి. సాయంత్రం పూజ తరువాత హారతి చేసి అందరికీ భోగి ప్రసాదాన్ని పంచాలి. ప్రసాదం పంచి పెట్టిన తర్వాత భక్తులు ఉపవాసం విరమించుకోవాలి. చాలామంది పారాయణ సమయం ద్వాదశి నాడు తమ ఉపవాసాన్ని విరమించుకుని కఠినమైన ఉపవాసం పాటిస్తారు. శ్రీ మహావిష్ణువు, శ్రీకృష్ణుడు అనుగ్రహం పొందేందుకు భక్తులు తప్పనిసరిగా ఆలయాన్ని సందర్శించాలి. ఆ రోజు సాయంత్రం పూట తులసి కోట ముందు దీపం వెలిగించాలి. ఏకాదశి రోజు పఠించవలసిన మంత్రం: ఓం నమో భగవతి వాసుదేవాయ నమః. అచ్యుత కేశవ శ్రీకృష్ణ దామోదర రామ్ నారాయణ జానకి వల్లభ శ్రీ గోవింద హరే మురారే హరే నారాయణ వాసుదేవ హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. శ్రీమాత్ర.